Hello friends, welcome back to our channel. బ్రెజిల్లో జరుగుతున్న G twenty సదస్సులో ఆసక్తికర ఘట్టం చోటు చేసుకుంది. భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో మధ్య జరిగిన భేటీలో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రధాని మోదీ, ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో మధ్య ద్వైపాక్షిక సమావేశం జరిగింది. దీనికి ముందు విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ తనను తాను రాష్ట్రపతి ప్రబోవోకు పరిచయం చేసుకున్నారు. అయితే దీని తర్వాత అధ్యక్షుడు ప్రబోవో ఇచ్చిన సమాధానం భారత విదేశాంగ మంత్రి అంతర్జాతీయ గుర్తింపును బహిర్గతం చేసింది. విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ప్రెసిడెంట్ ప్రబోవో సుబియాంటోకు తనను తాను పరిచయం చేసుకున్నప్పుడు ప్రెసిడెంట్ ప్రబోవో, మీరు నాకు తెలుసు, మీరు ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందారు అంటూ బదులిచ్చారు. దీనిపై ఎస్ జైశంకర్ రాష్ట్రపతికి తల వంచుకుని సంతోషంగా పలకరించారు. జైశంకర్ అనుభవజ్ఞుడైన దౌత్యవేత్త మాత్రమే కాదు, భారత విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో భారతదేశం ప్రపంచ పాత్రను బలోపేతం చేయడంలో గణనీయమైన కృషి చేశారు. ఇదే ఉంటే ఇండోనేషియా అధ్యక్షుడు సుబియాంటోతో ప్రధాని మోదీ సమావేశమయ్యారు. ఇందులో ముఖ్యమైన అంశాలపై చర్చించారు. ఈ విషయాన్ని ప్రధాని మోదీ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. బ్రెజిల్లో జరుగుతున్న G twenty సదస్సు సందర్భంగా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటోను కలవడం ఆనందంగా ఉందని ప్రధాని రాసుకొచ్చారు. ఇండోనేషియా దౌత్య సంబంధాలకు డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్నందున ఈ సంవత్సరం కూడా ప్రత్యేకమైనదన్నారు. వాణిజ్యం, భద్రత, ఆరోగ్య సంరక్షణ, ఫార్మాస్యూటికల్స్ సహా ఇతర రంగాల్లో రెండు దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరచడం ఇద్దరు నేతలు చర్చలు జరిపారు. మరోవైపు బ్రెజిల్లోని రియో డి జెనీరోలో జరుగుతున్న G twenty సదస్సులో ప్రపంచ అధినేతలు ఫోటోలు దిగారు. అయితే ఈ అధికారిక ఫోటోలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ లేరు. దీంతో ఆయనపై ఆయన ఇకపై ప్రపంచ దే దీంతో ఆయన ఇకపై ప్రపంచాధినేతలతో ఫోటో దిగబోరన్న విషయంపై స్పష్టత వచ్చేసిందని అంతర్జాతీయ మీడియా పేర్కొంటోంది. అమెరికా ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్పై రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించిన విషయం తెలిసిందే. రెండు నెలల్లో ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తాజాగా G twenty సదస్సులో ప్రపంచ అధినేతలు ఫోటో దిగగా మొదటి రోలో భారత ప్రధాని నరేంద్ర మోదీతో పాటు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లూలా డా సిల్వాతో మరికొందరు దేశాధినేతలు ఉన్నారు. అధికారిక ఫోటోలో బైడెన్ కనబడకపోవడంతో దీనిపై అమెరికా అధికారులు స్పందించారు. ఇది లాజిస్టికల్ సమస్య అని అన్నారు. కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడోతో చర్చలు జరిపి బైడెన్ వెళుతున్న సమయంలో మరోవైపు దేశాధినేతల ఫోటోలను చాలా త్వరగా తీశారని, ఫోటోను త్వరగా తీసిన నేపథ్యంలో బైడెన్తో పాటు మరికొందరు నేతలు కూడా మిస్ అయ్యారని అన్నారు. కాగా ఈ ఫోటోలో ట్రూడో, ఇటలీ ప్రధాని మెలోని కూడా కనబడడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.